హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. అయితే మేము గేదెలకు నీళ్ళు దాపుతున్నాము. ఈ గేదె ఇక్కడ మేమైతే కొంతమంది బకెట్లో బర్రె దగ్గరికే తీసుకెళ్ళి పెడతారు కదా, అలా కాకుండా బర్రెనే తొట్టి దగ్గరికి విప్పుతామన్నమాట. ఎందుకంటే కొంచెం వాకింగ్ అవుతుందని చెప్పేసి. మాకైతే గేదెలు రెండే ఉన్నాయి, దూడలు అయితే మూడు ఉన్నాయి. అయితే మేము వీటిని నేనే పెంచుకుంటామన్నమాట. ఇదిగోండి, మా మామయ్య అయితే అరటిగల కోస్తున్నాడు. అరటిగలకి ఏంటంటే చిక్కుడు తీగ అల్లుకుందన్నమాట. ఆ చిక్కుడు తీగలు అడ్డం ఉన్నాయి కోసాడనమాట. ఇంకా గల వరకు కోసేసి ఈ చిక్కుడు తీగ ఉందని చెప్పేసి ఉంచేశాడు. అయితే చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే. ఇదిగోండి, ఇంకా ఇవి కొంచెం ముదరాలి. ముదిరితే విత్తనం ఉంటే బాగుంటుందన్నమాట చిక్కుడుకాయ కర్రీ. విత్తనం లేకపోతే బాగోదు. అదిగోండి, గెలకైతే కోసేశాడు. చిక్కుడు తీగ అటువైపు చాలా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే. చిక్కుడుకాయలు కేజీ 70 రూపాయలంట. అయితే ఇంకా నేను చిక్కుడుకాయలు కోసేసి ఇంకైతే దూడనైతే విప్పేస్తున్నాను పాలు పిండటానికి. పాలు పిండేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది, అందుకే పాలు పిండేస్తున్నాను. చెప్పాను కదా రెండు గేదెలు ఉన్నాయని చెప్పేసి, రెండు గేదెలు ఇస్తాయి పాలు మార్నింగు. ఒక్క పూట ఇస్తుంది ఇంకో బర్రె, ఎందుకంటే దాని కడుపులో దూడుంది కాబట్టి. ఇది రెండు పూటలు ఇస్తుంది.
లైట్ ఇటు జూమ్ చేయటము, నీట్గా వచ్చేటట్టు మళ్ళీ ఇట్ట అంటము అట్ట చేయాలి.
ఆ దూడ వచ్చేసి పాల నురగ నాకు పూసేసింది అనమాట వీపుకి, అందుకే తుడుచుకుంటున్నా. మా అబ్బాయిని వీడియో తీయరా అంటే చూసారు కదా ఎన్ని మెలకలు తిప్పుతున్నాడో వీడియో తీయటానికి. మేత అయితే లేదు మా గేదెలకి, అందుకే బర్రెలు తగ్గిపోయినాయి. ఈ మంచు కదా, మంచుకి మేత పెరగదన్నమాట. వరిగడ్డే వేసి మేపుతున్నాము. పచ్చి మేత 1-2 మేతలకే వేస్తున్నాము, అస్సలు లేదు మేత.
ఇప్పుడు
చూసారా మా అబ్బాయి వీడియో తీయమంటే ఎలా తిప్పుతున్నాడో, అది సంగతి.
పెరుగుతుంది.
వాళ్ళని బ్రతిమలాడుకోవాలి.
కట్ చేసిందా? ఆఫ్ చేసేనా?
ఈ గేదె పేరు వచ్చేసి లక్ష్మి. నేనే పెట్టుకున్నా లక్ష్మి అని ఈ గేదెకి. ఎందుకంటే గేదె ఏమీ అనదు, మెదలకుండా ఉంటుంది.
మా ఇంకా ఆఫ్ చేస్తా. మా మా బావ్ ఆఫ్ చేసేనా?
ఎవరైనా కొత్త మనుషులు వస్తే మాత్రం భయపడిపోద్ది. ఎవ్వరికి ఇది పాలు కూడా నాకు ఒక్కదానికే ఇస్తుంది పాలు,
ఆఫ్ చేస్తా.
అందుకే నేనే పెట్టుకున్నా లక్ష్మి అని.
వీడు వచ్చి వచ్చి పడతా తెస్తున్నాడు అందుకనే. పిన్ని మళ్ళీ ఎప్పుడు ఈనిద్ది? ఇదేంది ఇంకా అది అది
మా అబ్బాయి చూసాడా ఎటు ఎటు తిప్పుతున్నాడో కెమెరాని, అది సంగతి.
అక్క అది నిత్తి.
ఈ గేదెనైతే పిండేశాను, అయిపోయింది. ఇంకా ఉన్న పాలు దూడకైతే వదిలేశాను. ఇంకా కాసిన పాలుంటే దీని దూడ బాగుంటుంది, దాని దూడ అస్సలు బాగోదు. ఈ గేదెని అమ్మేద్దాం అనుకుంటున్నాం. ఈ గేదె అసలు ఎంత మేసినా ఎంత మేసినా సరే అలానే ఉంటుంది బక్కగా, నా కొడుకులాగా. గేదె మంచిదే, కాకపోతే పాలు సరిగ్గా ఈదన్నమాట. దూడ కోసం దాచుకునిద్ది పాలు. దూడ పైన ప్రేమ ఎక్కువ అన్నమాట ఈ బర్రెకి. దూడ కోసం దాచిపెట్టుకునిద్ది.
పిన్ని శ్రీధర్ కళ్ళెత్తున్నాడు పిన్ని, ఆపుతున్నాడు అసలు.
ఎగసేపుకు పెద్దవాళ్ళు అంటారు కదా, ఎగ చేపుకుంటుంది అని, అలా అన్నమాట. లోపల ఉంచుకునిద్ది పాలు, పాలు లేనట్టే బయట అలా. నాకు చెప్పటం రావట్లేదు, పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది. దీన్నే అమ్మేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. దీని బదులు ఇంకొక మంచి బర్రె తీసుకుందామని. ఈ గేదె అయితే పాలు ఇస్తుంది బాగానే, 4 లీటర్ల దాకా ఇస్తుంది ఈ గేదె. కాకపోతే ఇప్పుడు ఒక పూట ఇస్తుంది కదా ఈ పాలు, ఇప్పుడైతే 2 లీటర్లు ఇస్తుంది. ఒక పూట ఇస్తుంది, సాయంత్రం ఇంకా ఈదు, మార్నింగే ఇస్తుంది. మీరు ఏమీ అనుకోకుండా నేను ఎలాంటి వీడియోస్ పెడితే బాగుంటుందో చెప్పండి ఫ్రెండ్స్. నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉంది, ఎలాంటి కంటెంట్ పెట్టాలో అర్థం కావట్లేదు. స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టాలా, బొఫెలో వీడియోస్ పెట్టాలా, ఎలాంటి వీడియోస్ పెట్టాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమనుకోకుండా నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఏ కంటెంట్ మీద ముందుకు వెళ్దామా అన్నది.
కట్ చేసే.
ఇది చూడండి, ఈ కుక్క పిల్ల మా దూడ పైన ఎలా కూర్చుందో.